ఎమ్మెల్యే విజయరమణారావుతో ఫోటో దిగే విషయంలో ఇద్దరు కాంగ్రెస్ కౌన్సిలర్ల మధ్య తోపులాట లాఠీచార్జీకి దారితీసింది. చివరకు ఎమ్మెల్యే విజయ రమణారావు జోక్యంతో పరిస్థితి సద్దుమణిగింది. పెద్దపల్లి మున్సిపాలిటీ కార్యాలయంలో ఎమ్మెల్యే విజయ రమణారావు ఆధ్వర్యంలో నూతన ట్రాక్టర్ల ప్రారంభం, మున్సిపల్ బడ్జెట్ సమావేశం నిర్వహించారు. ఫోటో దిగే సమయంలో పక్కకు నెట్టివేయడంతో ఎందుకు నెట్టివేశారంటూ ఇద్దరు కౌన్సిలర్లు వాగ్వాదానికి దిగారు. పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ కొల్లిపాక శ్రీనివాస్, ఇరవై నాలుగో వార్డు నూగిళ్ళ మల్లయ్య మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుని తోపులాటకు దారితీసింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుండటంతో జోక్యం చేసుకున్న పోలీసులు లాఠీలకు పని చెప్పారు. చివరకు ఎమ్మెల్యే చొరవతో గొడవ సద్దుమణిగింది.
గౌరవ ఎమ్మెల్యే గారు తొలిసారి మా మున్సిపల్ ఆఫీస్కు రా ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. మా కౌన్సిలర్ కానీ కౌన్సిలర్ కానీ కమిషనర్ కానీ లేదా మా చైర్మన్ మేడం కానీ రెండు ట్రాక్టర్లు మాత్రం ఇనాగ్రేషన్ ఉండే. దానిలో అందులో ఇయర్ బడ్జెట్ మీటింగ్ ఉండే. బడ్జెట్ మీటింగ్లో ఎమ్మెల్యే గారు పాల్గొనడం జరిగింది. అందులో మేము అందరం ఎమ్మెల్యే కొబ్బరికాయలు కొడుతుంటే మేమందరం పక్కకు నిలబడ్డాం. ఏ ఒక పెద్ద మనిషి ఉన్నాడు కానీ కొంచెం జరుగు సీను, ఎన్నోసార్లు నన్ను కూడా జరిపి ఎమ్మెల్యే పక్కకు నిలబడడం జరిగింది. ఆయన అయినా మనం మనోళ్ళు కదా అని చెప్పి మనం పక్కన జరిగి సరే కాక రాని తండ్రి కొడుకులాగా కలిసి ఉన్న వాళ్ళం కలిసి ఉన్న వాళ్ళం. కొలిపాక సీను ఆయన ఇష్టరాజ్యంగా మాట్లాడి కొంచెం జరగమన్నందుకు లంజ కొడుకు నేను కూడా కాంగ్రెస్ కంప్లై కాంగ్రెస్ కౌన్సిలర్ రానుడు, ఇదే సరైంది కాదు. దీనికి ఇంతకింత దీన్ని దీన్ని ఎట్లయినా విడిచిపెట్టే సమస్య అయితే లేదు. నేను ఇది పరిస్థితి దౌర్జన్యాలు చేస్తాను. డబ్బులు ఏమన్నా ఉంటే అంతకన్నా డబ్బులు ఉంటే దాచుకోవాలి. కానీ ఇట్లా జనాల మీద పడి తిట్టుడు, ఆఫీసుల పడి తిట్టుడు, చైర్మన్ కూడా అవమానపరచుడు, కమిషనర్ అవమానపరచుడు. ఆ మీటింగుల పక్కపడి ఏదంటే పని ఉంటే చేసుకుని పో, ఎవరద్దంటారు, ఏ కౌన్సిలర్ అయినా చేసుకుని పోమని నాలుగేళ్ళ అని చెప్తాను. మేము ఇరవై ఏళ్ళ కౌన్సిలర్ ఉంటాను. ఇక్కడ ఏనాడు డిస్కస్ లేకుండా నడుపుకున్నాం ఆఫీసు. ఏనాడైనా ఏ పార్టీ అని చూడకుండా కూడా ఇవాళ ఈయన ఏదో వచ్చి మేము పార్టీలో ఒరగబెట్టినట్టు, మా పార్టీ ఏదో ఒరగబెట్టినట్టు ఈయన వచ్చి నేను కాంగ్రెస్ కౌన్సిలర్ కదా అని చెప్పి ఇష్టమైన మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఇంతకింత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇది సరైనది కాదని చెప్పి.